సాతానుని లేకపోతే సాతాను పెట్టే ప్రతి తంత్రమును వారు జయించారు. ఏ విధముగా అంటే గొర్రెపిల్ల రక్తము చేత వారు కడగబడ్డారు. ఎలా కడగబడ్డారు? వారి క్రియలను, వారి వస్త్రములు వారు ఏం చేశారంటే గొర్రెపిల్ల రక్తము చేత వారు కడుక్కున్నారు. వారి క్రియలను కడుక్కున్నారు, వారు బ్రతుకును కడుక్కున్నారు. లోకములో పాపముంది. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఒక సముద్రం దరికి వెళ్ళి ఒక వ్యక్తి నిల్చున్న తర్వాత నా పైనకి అలలు రాకుండా ఉండాలి అంటే సముద్రం నీ మాట వినదు. She won't listen to you. అది నిన్ను, అది నీ మాట విని నీ పైనకి రాకుండా ఆగదు. లోకంలో ఉన్న ప్రతి వ్యక్తికి చుట్టూ వలయంలాగా పాపము చుట్టుకుంటుంది. యవన కాలంలో ఉండే కాలముతో వయసుతో సంబంధం ఏమీ లేదు. ప్రతి వయసులో ఉన్న వారిని దుష్టుడు శోధిస్తూనే ఉన్నాడు. ప్రతి వయసులో ఉన్న వ్యక్తిని వాడు శోధిస్తూనే ఉన్నాడు. పాపం లోకంలో ఉంది. ఆ లోకంలో ఉన్న మనకి పాపం ఖచ్చితంగా అంటుకుంటుంది. కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తము చేత మనము కడగబడతామో, క్రీస్తు రక్తము చేత ఎప్పుడైతే మనం పరిశుద్ధపరచబడతామో, మన పాపములు క్షమించబడతాయో, మన ఆధ్యాత్మిక మనోనేత్రములు తెరవబడతాయో, అప్పుడే అప్పుడే మనము దుష్టుని జయించేవారిగా ఉంటాం. హల్లెలూయా.